ముస్లిం వ్యక్తి పంది పిల్లల్ని అన్నట్టు పద్నాలుగు మందిని కన్నా కూడా పొద్దున్న లేచాక మదర్సాకు పంపిస్తాడు. నువ్వు తర్వాత ఎక్కడైనా చదువుకో, ఫస్ట్ మదర్సాకి వెళ్ళు. మధ్యాహ్నం అక్కడ బెల్లు మోగంగానే హారన్ వినిపించగానే ఎవడెక్కడ పనులు కానీ ఆగిపోని, వాడు ఉద్యోగమే పోని, సంపదే పోని, ఏదైనా కానీ అక్కడ పోయి మోకాళ్ళ మీద కూర్చొని రెండు చేతులు ముందు పెట్టుకొని ఒక పైన స్కల్ క్యాప్ పెట్టుకొని తిరిగేటోళ్ళు ఎంతమంది ఉన్నారు? చిన్నప్పటి నుంచి వాళ్ళు ట్రైన్ చేసుకుంటూ వస్తున్నారు. నువ్వు చిన్నప్పటి నుంచి కనీసం పొద్దున్న లేస్తే లేవంగానే స్నానం చేసిన వెంటనే సూర్యుడికి ఒక నమస్కారం చేయి, లేకపోతే ఈ పలానా రోజు నీకు సండే కుదురుతుంది కదా, మిగతా రోజు స్కూల్ ఉంటుంది, సండే ఒక రోజు గుడికి వెళ్ళిరా, లేకపోతే ఒక ఒక గంట సేపు వారం మొత్తం వాడు పిచ్చి చదువు అయ్యేటే చదవని, ఒక గంట సేపు రాముడు గురించి, రాముడి యొక్క క్యారెక్టర్ గురించి, ఆయన ఎంత గొప్పగా బతికాడు, మనకి ఏం నేర్పించాడు, మన సంస్కృతి ఏంటి, ఎందుకు కూర్చొని ఒక గంట నేర్పియో? If that begins that begins the beauty మనం చూస్తాం అన్నయ్య.
మీరు ఇలా మాట్లాడడం ఇది సంస్కారమేనా? ఇలా మాట్లాడాలి అని మీరు అనుసరిస్తున్నటువంటి ధర్మం మీకు అనుమతిస్తుందా? కేవలం ముస్లింలు మాత్రమే ఎక్కువ సంతానం కలిగి ఉంటారా? ఇతర మతస్థుల్లో ఎక్కువ సంతానం గలవారు లేరా? ఉదాహరణకు మీరు చూడండి, మహాత్మా గాంధీ, అంబేద్కర్, భగత్ సింగ్, సర్దార్ వల్లభాయ్ పటేల్, స్వామి వివేకానంద మరియు మన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ, వీళ్ళందరూ వాళ్ళ తల్లిదండ్రులకు ఇద్దరు ముగ్గురు పిల్లల తర్వాత పుట్టినటువంటి వాళ్ళే. ఒకవేళ వీళ్ళ తల్లిదండ్రులు వారికి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నట్లయితే ఇలాంటి మహానుభావులు ఈ భూమి మీదకి వచ్చేవారు కాదు. మేడం, ఎవరైనా సరే, ఏ మతానికి సంబంధించిన వారైనా సరే మాట్లాడితే మాట అనేది మధురంగా, నిజాయితీగా, ఇతరులకు మంచిగా ఉండాలి తప్ప మనోభావాల్ని దెబ్బతీసేలా ఉండకూడదు. ఒకరిని కించపరుస్తూ మాట్లాడకూడదు. ఒకవేళ పరుషంగా కసిగా మాట్లాడితే అది కేవలం మనిషికే కాదు, మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణానికి చెడ్డ ఫలితాలు వస్తాయి. ఇంకో విషయం, కర్మ సిద్ధాంతం ప్రకారంగా మనం మాట్లాడినటువంటి మాటలకు కర్మ ఫలితం తప్పకుండా దొరుకుతుందని ధార్మిక గ్రంథాలు బోధిస్తున్నాయి. ఒకరిని కించపరుస్తూ పరుషంగా, కసిగా, దారుణంగా మాట్లాడే వారి గురించి భగవద్గీతలో పదిహేడవ అధ్యాయము పదిహేనవ శ్లోకంలో శ్రీకృష్ణ వారు ఏం చెప్తున్నారంటే, సత్యం ప్రియం హితం చాహ్యత్. దీని యొక్క అర్థం ఏంటంటే, మీ యొక్క మాటలు సత్యంగా, హితంగా, ప్రియంగా ఉండాలి, ఎదుటి వారికి మేలు కలిగించేలా ఉండాలి. అంతేగాని ఎదుటి వారి మనోభావాలకు దెబ్బ తీసేలా ఉండకూడదు అని భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు చెబుతున్నారు. కానీ మీరు ఈ శ్లోకానికి విరుద్ధంగా ముస్లింలు పందుల్లాగా పద్నాలుగు మంది పిల్లల్ని కంటారు, పొద్దున లేవగానే వాళ్ళ పిల్లలకు మదర్సాకు పంపుతారు, మరియు వాళ్ళు నమాజ్ టైం అయినప్పుడు మస్జిద్కి వెళ్ళి క్యాబ్ పెట్టుకొని వాళ్ళు నమాజ్ చేస్తుంటారు అని మీరు ముస్లిం సమాజానికి హేళన చేస్తూ కించపరుస్తూ మాట్లాడారు. చూడండి, ఇస్లాం ధర్మంలో ఆడాయన మగాయన స్త్రీ పురుషులు ఇద్దరికీ ధార్మిక జ్ఞానం నేర్చుకోవడం తప్పనిసరి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. కాబట్టి ముస్లింలు తమ పిల్లలకు ప్రాపంచిక విద్యతో పాటు ఆధ్యాత్మిక విద్యను, ధార్మిక విద్యను కూడా నేర్పిస్తారు. మీరు కూడా మీ పిల్లలకు భగవద్గీత, వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు నేర్పించండి. మీరు ఇలా ఒక వర్గానికి ముస్లింలు అని చెప్పి ఇలా హేళన చేస్తూ మాట్లాడడం ఇది సంస్కారమేనా? సనాతన ధర్మం ఇలా మాట్లాడాలి అని బోధిస్తుందా? మరియు మనుస్మృతి నాలుగవ అధ్యాయము నూట ముప్పై ఎనిమిదవ మంత్రంలో చూడండి, ఎవరిని అపహాస్యం చేసేటటువంటి మాటలు మాట్లాడకూడదు, సత్యమైనటువంటి, హితమైనటువంటి, ప్రియమైనటువంటి మాటలు మాత్రమే మాట్లాడాలి. ఇతరులను గౌరవిస్తూ శాంతియుతంగా మాట్లాడాలి, అంతేగాని ఒకరికి కించపరుస్తూ మాట్లాడకూడదు అని మనుస్మృతి నాలుగవ అధ్యాయము నూట ముప్పై ఎనిమిదవ మంత్రంలో చెప్పడం జరిగింది. ఒక మతాన్ని బట్టి మనుషుల్ని ద్వేషించడం, కించపరచడం ఇది మంచి మనుషులు చేసేటటువంటి పని కానే కాదు. అందుకే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, మీరు మాట్లాడితే మంచి మాటే మాట్లాడండి, లేదా మౌనం వహించండి అన్నారు. మీ చేతులతో కానీ మీ మాటలతో కానీ ఎవరికి హాని కలగకూడదు, ఎవరికి బాధ కలగకూడదు. ఒకవేళ మీ చేతులతో కానీ మీ మాటలతో కానీ ఎవరికైనా బాధ కలిగిందంటే మీరు ముస్లింలుగా పరిగణించబడరు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారండి. రోజు అధికారం ఉందని, డబ్బుందని, బలముందని, బలగముందని అహంకారంతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఆ పైవాడు సమస్తం చూస్తున్నాడు. నోరు మంచిదైతే ఊరు మంచిదంటారు. నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సమాజమే అసహించుకుంటుందండి. సృష్టికర్త అయినటువంటి ఆ దైవం మీకు మంచి సద్బుద్ధిని, సౌభాగ్యాన్ని ప్రసాదించాలని నేను వేడుకుంటున్నాను.